వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం మహాగణాధిపతయే నమః. దేవరాయ భక్తి దేవరాయ టీవీ వారి వీక్షకులకు అందరికి కూడా శుభ ఆశీస్సులు అందజేస్తూ, మరి మే 2 నుండి సంవత్సరాంతం వరకు వృశ్చిక రాశికి ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని పరిశీలన చేసినప్పుడు, సప్తమ స్థానంలో గురువు ఉన్నందువల్ల వీరికి అన్ని రంగాల్లో జయం కలిగేటువంటి అవకాశం ఉంది. వీరు డబ్బు విషయంలో బాగా లాభపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొత్త కాంట్రాక్టులు కానీ కొత్త పనులు కానీ ప్రారంభం చేసి డబ్బును సమకూర్చుకునేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ రాశి వారికి కుటుంబంలో ఉండేటువంటి కుటుంబ సభ్యుల చేత మన్ననలు ఎక్కువగా ఉంటాయి. వీరు కొన్ని దూర ప్రయాణాలు చేయాల్సినటువంటి అవకాశం మెండుగా ఉంది. వీరికి మధ్యకాలంలో కాస్త నీరసము, అధైర్యము కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. వ్యవసాయదారులకు తృప్తికరమైనటువంటి ఫలితాలు వస్తాయి. విద్యార్థులకు అతి కష్టం పైన ఎక్కువ మార్కులు వచ్చేటువంటి అవకాశం ఉంది. వీరు ఊహించిన దానికంటే తక్కువ మార్కులు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి విద్యార్థులకు చాలా గడ్డు కాలం అని చెప్పవచ్చు. ఫ్యాక్టరీల వాళ్లకు, పారిశ్రామికవేత్తలకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. కవులు, కళాకారులకు గడ్డు కాలం అనే చెప్పవచ్చు.
మరి ఈ వృశ్చిక రాశి వారు అనుకోని సంఘటనలలో విజయాన్ని సాధించలేము అనుకున్నటువంటి పరిస్థితులలో తమ నైపుణ్యతతో విజయాన్ని సాధించడమే కాక సంఘంలో కీర్తి ప్రతిష్టలు కూడా పొందేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. వీరికి దూర ప్రయాణాల చేత, గృహ నిర్మాణం చేత కానీ, ఇంట్లో శుభకార్యాలు నిర్వహించేటువంటి విషయంలో కానీ డబ్బు ఎక్కువగా ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉంది. వీరు తలపెట్టినటువంటి శుభకార్యము కొంతకాలం పాటు వాయిదా వేసుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. మరి సంవత్సరాంతంలో ఆ శుభకార్యాన్ని తిరిగి నెరవేరుస్తారు. తద్వారా ధనాదాయము, నూతన వస్తువు కొనడము, నూతన వాహనాలను కొనడము జరుగుతుంది. వీరికి శ్వాస సంబంధమైనటువంటి చిక్కులు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మొత్తం మీద వృశ్చిక రాశి వారికి అనుకూలమైనటువంటి కాలమని చెప్పవచ్చు. శని వల్ల, రాహుకేతువుల వల్ల కాస్త ఇబ్బందులు జరిగేటువంటి అవకాశం ఉంది. వీరు భక్తితో, శ్రద్ధతో బ్రాహ్మీ ముహూర్తంలో లేచి సూర్యనారాయణ కవచం కానివ్వండి, మహాలక్ష్మి అమ్మవారి కవచం కానివ్వండి, దుర్గా సప్తశతి పారాయణం కానివ్వండి చేసినట్టయితే ఈ వృశ్చిక రాశి వారికి శుభ ఫలితాలు వచ్చేటువంటి అవకాశం మెండుగా ఉంది. మరి ఈ వృశ్చిక రాశి వారు ఆర్థికమైనటువంటి ఇబ్బందులలో పడకుండా కడు జాగ్రత్తగా ఉండాలి. తాము నమ్మినటువంటి ముఖ్య అనుచరుడి చేత కానీ, ముఖ్య ప్రాణ స్నేహితుడి చేత కానీ మోసగింపబడేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి వృశ్చిక రాశి వారికి. మరి ఈ వృశ్చిక రాశి వారు నూతన వ్యాపారం కానివ్వండి, నూతన వ్యవహారాలు కానీ ప్రారంభం చేసేప్పుడు సర్వమంగళ ప్రదాయి అయినటువంటి ఆ ఐశ్వర్యలక్ష్మి అమ్మవారిని పూజించి ఆ అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి అభిషేకం చేసి, పంచామృత అభిషేకం చేసి అమ్మవారిని ప్రార్థించినట్లయితే ఆ ఆగిపోయినటువంటి ఫ్యాక్టరీలు కానివ్వండి, ఆగిపోయినటువంటి కంపెనీలు కానివ్వండి మళ్ళీ తెరుచుకోబడతాయి. వీరికి సంఘంలో గౌరవ ప్రతిష్టలు పెరిగేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి ఈ వృశ్చిక రాశి వారికి. శుభం భూయాత్. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమో నమః. భక్తి దేవరాయ టీవీ ప్రేక్షకులందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తూ, మరి మీనరాశి వారికి మే 2 నుండి గురు సంచారం ఎలా ఉంది, శని సంచారం ఎలా ఉంది, వారి జాతకం ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ఈ మీనరాశి వారికి మే 2 నుండి 3వ గురువు, అదేవిధంగా 12వ ఏలినాటి శని ప్రారంభమవుతుంది. 12వ ఇంట శని కాబట్టి వీరికి గోచార రీత్యా అనుకూలమైనటువంటి సమయం కాదని చెప్పవచ్చు. వీరు ఒక పారిశ్రామిక రంగంలో కానీ ఒక వ్యాపారంలో కానీ బాగా నష్టపోయేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి మీనరాశి వారికి. ఈ మీనరాశి వారికి సమయానికి చేతులకి డబ్బు రాకపోగా గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి బిల్లులు ఆలస్యమయ్యి డబ్బు కొరతతో, రుణ బాధలతో ఒక రుణం తీర్చడానికి రెండో రుణం చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది మీనరాశి వారికి. ఈ మీనరాశి వారు సంఘంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులన్నీ కూడా కోల్పోవలసినటువంటి పరిస్థితి ఎక్కువగా ఉంది. వీరు ఆకస్మికమైనటువంటి అనారోగ్యానికి, అస్వస్థతకు గురయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం. వీరికి కుటుంబంలో కూడా అశాంతి, అవహేళన, మరి ఏ పని చేసినా కానీ కలిసి రాకపోవడం కూడా జరుగుతుంది ఈ మీనరాశి వారికి. ఈ మీనరాశి వారు మత్స్యావతారుడైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించి లక్ష్మీ నరసింహ కవచం కానివ్వండి, కరావలంబ స్తోత్రం కానీ పఠించినట్టయితే వీరికి శుభ ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కోర్టు వ్యవహారాలలో అనానుకూలత, చేయని నేరానికి శిక్షలు, ఈ విధంగా చాలా చాలా ఇబ్బందుల పాలయ్యేటువంటి అవకాశం మీనరాశికి ఉంది. కాబట్టి వీరు నిరంతరము కామ్ కర్తే రహో నామ్ జప్తే రహో, నిరంతరము వీరు రామతారకము కానీ నృసింహస్వామి యొక్క కరావలంబ స్తోత్రం కానీ చదువుకున్నట్టయితే వీరికి క్షేమం కలిగేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ సంవత్సరం అంతా కూడా కొత్త వ్యాపారాలు కానీ, కొత్త వాణిజ్యాలు కానివ్వండి, కొత్త ఫ్యాక్టరీలు కానివ్వండి, కొత్త గృహాలు కట్టుకోవడం కానీ, కొత్తగా భూములు కొనడం కానీ, కొత్త పనులు వీరు ఈ సంవత్సరం చేయకపోవడమే వీరికి చాలా శుభ ఫలితం ఇస్తుంది. కొత్త పనులకు వెళ్ళి లేని చిక్కులు తెచ్చుకోకుండా ఉండాలి. వాహన ప్రమాదాలు కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీరు వాహనాలలో వెళ్ళేప్పుడు కడు జాగ్రత్తగా వెళుతూ మరి ఆ వెళ్ళేప్పుడు సర్వమంగళ ప్రదాయిని అయినటువంటి ఆ సర్వమంగళాదేవిని స్తోత్రం చేసి ఆపదోద్ధారక స్తోత్రం చదువుకొని వెళ్ళినట్టయితే వీరికి వాహన ప్రమాదాలు జరగకుండా ఉండేటువంటి అవకాశం మెండుగా ఉంది. ఇది మీనరాశి వారికి ఈ సంవత్సర ఫలితము. మరి శుభం. ముఖ్యంగా భక్తి దేవాలయ టీవీ వారు మరి ప్రజలందరూ కూడా సుఖ శాంతి సౌభాగ్యాలతో ఉండాలనేటువంటి సత్సంకల్పం చేత ధర్మో రక్షతి రక్షితః, ధర్మాన్ని మనం రక్షించుకున్నట్టయితే ఆ ధర్మం మనం రక్షిస్తుంది అనేటువంటి సద్భావన చేత వారు ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ధర్మ సందేహాలు ఇవన్నీ కూడా ఎన్నో నెరవేరుస్తున్నారు. ఈ మధ్యనే ఒక భక్తుడు అడిగినాడు నన్ను ధర్మ సందేహాలలో, పూజ బ్రాహ్మీ ముహూర్తంలోనే చేయాలా, అంటే తెల్లవారుజామునే చేయాలా, మధ్యాహ్నం చేయాలా, సాయంకాలం చేయాలా, ఎప్పుడు చేస్తే ఫలితం ఉంది అని అడగడం జరిగింది.
పూజ చేయడానికి అనువైనటువంటి కాలము, ప్రదేశము, సమయం ఇవన్నీ కూడా చూసుకోవాలా. ముఖ్యంగా ఏకాగ్రత లభించే సమయము బ్రాహ్మీ ముహూర్తము. ఇంకా చెప్పాలంటే సంపూర్ణమైనటువంటి భక్తితో విశ్వాసంతో కొలిచే ఏ క్షణమైనా దేవదేవుని చింతించు దినము దినము ఎప్పుడైనా సుదినమే. భగవత్ కైంకర్యాలు చేయడానికి ఉదయం కానీ, మధ్యాహ్నం కానీ, సాయంకాలం కానీ ఇవి ముఖ్యం కావు. తనలో విశ్వాసము, తనలో భక్తి, శ్రద్ధ కలిగినప్పుడు మనసు ప్రశాంతతతో చేసేటువంటి పూజను మాత్రమే భగవంతుడు అందుకొని మనకు శుభ ఫలితాలు ఇస్తాడని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మరొకసారి భక్తి దేవరాయ టీవీ ప్రేక్షకులందరికీ కూడా క్రోధినామ సంవత్సర శుభ శుభ ఫలితాలను కూడా తెలియజేస్తూ మీకందరికీ కూడా ఈ క్రోధినామ సంవత్సరము ఆయురారోగ్య ఐశ్వర్యాలన్నీ కూడా ఇచ్చి మిమ్మల్ని అందరినీ కూడా సుఖమయ, శాంతిమయ, సౌభాగ్యమయ జీవితాలు గడపడానికి చరాచర సృష్టిలో ఉండేటువంటి ప్రతి ప్రాణి కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనసారా నా ఇష్టదైవమైనటువంటి దుర్గా అమ్మవారిని ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్.